పల్నాడు జిల్లా చిలకలూరిపేట బైపాస్ రహదారి పనులు తుది దశకు చేరుకున్నాయి. మరో రెండు నెలల్లో పూర్తి చేస్తామని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ అధికారులు ప్రకటించారు. బైపాస్ పూర్తయితే ట్రాఫిక్ కష్టాలతో పాటు రోడ్డు ప్రమాదాలకు చెక్ పడుతుందని స్థానికులు భావిస్తున్నారు.
చెన్నై కోల్కతా పదహారవ నంబరు జాతీయ రహదారి రాష్ట్రంలో సుమారు వెయ్యి కిలోమీటర్ల మేర వెళుతోంది. నిత్యం రద్దీగా ఉండే ఈ రహదారి పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట మధ్య నుంచి వెళుతోంది. ఉదయం సాయంత్రం వేళ పట్టణంలో విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. ప్రత్యామ్నాయంగా బైపాస్ రోడ్డు నిర్మించక తప్పని పరిస్థితి ఏర్పడింది. జాతీయ రహదారి ఉండగా బైపాస్ నిర్మాణం చేపట్టరు. కానీ ఇక్కడి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించి బైపాస్ రోడ్డును సాధించింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు వందల ముప్పై ఎకరాలు సేకరించారు. రెండు వేల పంతొమ్మిదిలో పనులు మొదలయ్యాయి. రోడ్డు నిర్మాణంలో సాంకేతిక సమస్యలు తలెత్తగా వైసీపీ ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదు. దీంతో రెండేళ్లు నిలిచిన పనులు తిరిగి రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమయ్యాయి. ఇప్పటికీ తొంభై శాతం మేర పనులు పూర్తయ్యాయి. మరో రెండు నెలల్లో బైపాస్ రోడ్డు అందుబాటులోకి వస్తుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
పదహారు కిలోమీటర్లు ఈ రోడ్డుకి బారుకి రైతులందరూ ఇచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేశారు. బాగానే సాగింది. ఐదు సంవత్సరాలు బాగా స్పీడ్గా సాగింది. ప్రభుత్వం మారటంతో ఒక ఐదు సంవత్సరాలు కుంటుపడి మళ్ళీ ప్రభుత్వం మారటంతో దసరా నాటికి దీన్ని పూర్తి చేసి పదహారు కిలోమీటర్లని ఇక్కడ మా ఊరు కాడికి వచ్చేసరికి ఇక్కడ రైతులు కానీ ఎవరైనా కానీ ఈ రోడ్డు పడినందువల్ల చాలా బెనిఫిట్ పొందారు. త్వరితగతిన ఈ రోడ్డు రేపు దసరా నాటికి పూర్తయితే చాలా ఆనందంగా ఉంటుంది, రైతులకు కానీ అందరికీ బెనిఫిట్గా ఉంటుంది.
మేము చిలకలూరుపేటకు నిత్యం అవసరాల కోసం వస్తూనే ఉంటాం. చిలకలూరుపేట ట్రాఫిక్ సమస్య దృష్ట్యా విపరీతమైన ట్రాఫిక్తో జనం చనిపోవడం జరిగింది. తొంభై శాతం పనులు పూర్తయినాయి. మిగిలిన వంద శాతం పనులతో త్వరితగతిన ఈ బైపాస్ నిర్మాణం పూర్తయి ఇది ప్రారంభోత్సవం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
చిలకలూరిపేట బైపాస్ కోసం కేంద్రం ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేసింది. చిలకలూరిపేట మండలం రామచంద్రాపురం నుంచి మొదలై ఎడ్లపాడు మండలం తిమ్మాపురం వద్ద జాతీయ రహదారిపై ఈ బైపాస్ కలుస్తుంది. పదహారు గ్రామాల మీదుగా పదహారు కిలోమీటర్లకు పైగా బైపాస్ నిర్మాణం జరుగుతోంది. ఆరు వరుసల బైపాస్తో పాటు సర్వీస్ రోడ్డు నిర్మించారు. బైపాస్ రోడ్డు చిలకలూరుపేటకు మణిహారంలా నిలుస్తుందని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. అక్టోబరు చివరి నాటికి అందుబాటులోకి తెస్తామని నేషనల్ హైవే అధికారులు తెలిపారు.
చిలకలూరుపేటకు ఒక మణిహారం ఇది. ప్రతి గ్రామానికి కూడా అప్రోచ్ రోడ్స్ కానీ, ప్రతి డొంకకి యాక్సెసిబిలిటీ కానీ, పదహారు కిలోమీటర్లు కూడా ఎవ్రీ హాఫ్ కిలోమీటర్ యాక్సెస్ ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏ ఊరుకు ఆ ఊరు యాక్సెస్ రోడ్లు ఎక్కడైతే దెబ్బతిన్నాయో ఇది పూర్తయిన తరువాత వెంటనే ఆ రోడ్స్ అన్ని కూడా డెవలప్ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. ఎక్కడైతే ఎవ్రీ హాఫ్ కిలోమీటర్కి బైపాస్ రోడ్డుకి యాక్సెస్ ఇస్తున్నారో దానికి కూడా మూడు మూడు అడుగులు ఎత్తు, మూడు మీటర్లు ఎత్తు ఉన్నటువంటి కాడ కూడా స్లోప్ సిస్టమ్ కూడా చేస్తామని చెప్పారు. పదహారు పాయింట్ మూడు ఎనిమిది నాలుగు కిలోమీటర్లు బైపాస్ రోడ్డు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి దీన్ని ఎన్హెచ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉన్నారు.
సిక్స్ లేన్ కడుతున్నాం. ఇది ఒక లెఫ్ట్ సైడ్ అంతా కూడా మొత్తం ఎంటైర్ సర్వీస్ రోడ్ ప్రొవైడ్ చేస్తున్నాం ఇది. సో దీంట్లో అంతా కూడా మన హైవే లైటింగ్, తర్వాత ఎంటైర్ ప్రాజెక్ట్లో వీడియో సర్వైలెన్స్, మనకి automatic traffic management system A T M S అంటాం. సో మొత్తం కెమెరాస్ ద్వారా ట్రాఫిక్ మూవ్మెంట్ అంతా కూడా మానిటర్ చేస్తాము. సో ఎనీ ఇన్సిడెంట్ కానీ ఎనీ యాక్సిడెంట్ చేస్తే, యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా మా ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ యాక్టివేట్ అయ్యి, సో గోల్డెన్ అవర్లో మనము విక్టిమ్స్కి హెల్ప్ చేయడానికి అది కూడా దీంట్లో ప్రత్యేకంగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఎలక్ట్రిఫికేషన్ అయ్యేదంతా కూడా మనము సోలార్ పవర్ ద్వారా జనరేట్ చేసి, సో అదంతా కూడా గ్రిడ్కి ఇచ్చి గ్రిడ్ ద్వారా పవర్ సప్లై తీసుకుంటాం అన్నమాట. సో దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా మనమే సెల్ఫ్ జనరేటెడ్ అనమాట. అంతా కూడా సోలార్ పవర్ ద్వారా చేస్తున్నాం.
బైపాస్ అందుబాటులోకొస్తే చిలకలూరిపేటలో ట్రాఫిక్ కష్టాలకు అడ్డుకట్ట పడుతుంది.